హలో అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగే ఉన్నారు అనుకుంటున్నాను. ఫస్టే కానీ నా ఛానల్ ఎవరైనా చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే మీకు జై శ్రీరామ్ అని కామెంట్ కూడా చెయ్యండి. ఇది ఏప్రిల్ రెండో తారీఖుని మీ అందరికీ తెలిసిన విషయమే కదా, నేను ఛత్తీస్గఢ్లో ఉంటానని. ఛత్తీస్గఢ్లోని రామ రామనవమి నవరాత్రులు స్టార్ట్ చేసామండి. నా మన దుర్గా నవరాత్రులు ఎలా చేస్తామో ఇక్కడ రామనవమి నవరాత్రులు కూడా అలాగే చేస్తామండి. ఉగాది రోజు నుంచి మళ్ళీ రాముడికి పట్టాభిషేకం వరకు అన్నీ చేస్తాము. అంటే మనం పెళ్ళికి ఎలాగా పనులు మొదలెడతామో రాముడి కళ్యాణం కూడా ఇక్కడ మేము ఉన్న దగ్గర అలాగే చేస్తారండి. చుట్టుపక్కల వాళ్ళందరూ వస్తారు. ఎందుకంటే మన తెలుగు వాళ్ళే కాబట్టి, మన తెలుగు వాళ్ళదే కాబట్టి మన తెలుగు వాళ్ళందరూ వచ్చి ఇలాగా పూజలు అనేది పాల్గొంటారండి. ఆల్రెడీ నేను చెప్పు నీకు చెప్పే ఉన్నాను. ఉగాది నా ఫుల్ బ్లాగ్లోని ఉగాది సెలబ్రేషన్లో చూసినట్టయితే ఉదయం సాయంకాలం నిత్యం పూజలు అనేవి జరుగుతాయని. అలాగే ఈరోజు పంచమి అండి. నా ఏప్రిల్ రెండో తారీఖున పంచమి కాబట్టి కుంకుమ పూజ అనేది అష్టోత్తరాలతో కలిపి చేస్తారండి, వెయ్యి నామాలతోటి. అందుకని అందరము ఇలాగా ఇక్కడికి పూజకి అనేది పళ్ళు కా పళ్ళు పళ్ళు కాయలు తెచ్చుకొని ఇలా పూజలు అనేది పాల్గొన్నామండి. ఇక్కడ గణే పసుపు గణేష్ని చేసుకొని పూజ అనేది స్టార్ట్ చేసామండి. ఇగోండి స్టార్ట్ అనేది చేసేస్తున్నాము. ఇప్పుడు పంతులు గారు మన గోత్రనామాలతో పేర్లు అవి చదువుతారు, ఒకసారి వినండి. అది టూ మినిట్స్ వరకే చదివించారు, చూడండి మీరు కూడానా.
ఎల్ రమ రమణమ్మ నామధేయస్య ఓం ఎన్ గోత్రస్య కే.
నేను ఎక్కువేమైనా వినిపించలేదండి, ఒక రెండు మూడు పేర్లు మాత్రమే వినిపించాను. మొత్తం ఫిఫ్టీ నెంబర్స్ అండి, అందుకని బాగా లాంగ్ అయిపోద్దని నేను తీయలేదు. ఇక్కడ గణేష్ స్వామికి పూజ అనేది కంప్లీట్ అయిపోయిందండి. ప్రసాదం పెట్టేసి హారతకు అదే సారీ హారతి అంటున్నాను, దో ధూప నైవేద్యాలు అంటారు కదా, అలాగా ధూప నైవేద్యాలు అనేవి అయిపోయాయండి. తర్వాత గణేష్ స్వామికి అనేది హారతి అనేది ఇస్తున్నామండి. ఇక్కడ చూసారా, హారతి కూడా కంప్లీట్ అనేది అయిపోయింది. ఇప్పుడు హారతి అనేది తీసుకొని అక్కడ గణేష్ స్వామిని దగ్గర ఉన్న అక్షింతలు మనం వేసుకుంటే గణేష్ స్వామి పూజ అనేది కంప్లీట్ అయిపోయినట్టేనండి. ఇక్కడ కుంకుమ పూజ కోసము ఇలాగా తమలపాకులోని ఒక రూపాయి కాయిన్ వేసుకున్నామండి. రూపాయి కాయిన్ అంటే లక్ష్మీదేవితో స్వరూపం కదా. మన దగ్గర వెండి లక్ష్మీదేవిడి కానీ అదే లక్ష్మీదేవి కాయిన్లు ఏవైనా వేసుకోవచ్చు. నా దగ్గర వెండిది ఏమీ లేదని ఇలాగా చేస్తున్నానండి. ఇప్పుడు లక్ష్మీదేవికి కుంకుమ బొట్టు పెట్టుకొని పువ్వులతో ముందు మామూలుగా శివుడికి పార్వతీదేవికి మంత్రాలు ఫస్ట్ మంత్రాలు అనేవి చదువుతుండండి. శివుడికి పార్వతికి సీతారాముల వారికి ఆంజనేయ స్వామికి మా గుళ్ళో ఉన్న దేవుళ్ళు అంతే శివపార్వతులు రా శివ శివపార్వతులు, సీతారాములు, ఆంజనేయ స్వామి, లక్ష్మణ స్వామి, గణేష్ స్వామి వీళ్ళందరికీ పూజ అనేది చేస్తారండి. ఇక్కడ చూసారా, పూజ అనేది కంప్లీట్ అయిపోయింది. దేవుళ్ళందరికీ చదివేశారు. ఇప్పుడు సీతాదేవికి పార్వతీదేవికి అనేది కుంకుమ పూజ అనేది చేస్తారు. ఎక్కువ పార్ సీతాదేవికి అనేది వెయ్యి అష్టోత్తర నామాలు ఉంటాయి కదండి, అవి పూజ అనేది చేస్తారు. మినిమం ఒక రెండు గంటలన్నర పట్టిందండి. మీకు ఆల్రెడీ నేను షార్ట్లో చెప్పినట్టున్నాను. టెన్ థర్టీకి వెళ్తే ఇంటికి వస్తాడికి ఒంటి గంట అనేది అయిపోయిందండి. ఇక్కడ చూసారు కదా, పూజ అనేది కంప్లీట్ అయిపోయిందండి. ఆల్ ఆఫ్ you అంటే కుంకుమ పూజ అనేది అయిపోయింది. ఇంకా ప్రసాదాలు నైవేద్యాలు పెట్టడం అనేది ఉన్నది. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి చుట్టుపక్కల వాళ్ళందరినీ. సారీ అండి, ఇంకా పూజ అనేది కంప్లీట్ అవ్వలేదు, సగంలో చూపిస్తున్నాను. నేను మర్చిపోయి కంప్లీట్ అయ్యింది అనుకున్నాను, లేదండి ఇంకా అవుతున్నది. వెయ్యి నామాలంటే ఆషామాషి కాదు కదండి, మినిమం రెండు గంటల టైం అయినా పడుతుంది. ఇలాగ పూజ అనేది ఓం సీతాదేవి నమః అనుకొని చేసుకున్నామండి. ఇప్పుడు పూజ అనేది పూజ అనేది అదే కుంకుమ పూజ అనేది కంప్లీట్ అయిందండి. ఇప్పుడు ధూప నైవేద్యాలు అంటారు కదా, ఇక్కడ చూడండి దీపాలు ఇస్తున్నాము, అదే ధూపం ధూపం చేస్తున్నాము అమ్మవారికి, అదే సీతారాములకి. ధూపం అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ చూసారా, కొబ్బరికాయలు అరటిపళ్ళు నైవేద్యాల కింద పెట్టామండి. కొబ్బరికాయ కొట్టేసి పెడతామండి. ఇక్కడ అరటిపళ్ళు అనేవి నేను స్వామికి అర్పించేశాను. తర్వాత ఇక్కడ చూడండి దీప నైవేద్యాలు అంటారు కదా, ఇలాగా ప్రసాదం కింద ఇవి చేశారండి. గణేష్ కొబ్బరికాయలు అరటిపళ్ళును తెచ్చిన వాళ్ళు ప్రసాదాలు కూడా తెస్తారండి, లేని వాళ్ళు తేరు. తర్వాత ప్రసాదాలు ఇచ్చేసేసి అదే ప్రసాదాలు పెట్టిన వాళ్ళు పెట్టేశారండి అందరినీ. ఇప్పుడు ఆ హారతి సాంగ్ అనేది వినండి. హారతి సాంగ్ అనేది నేను ఎక్కువగా తీయలేనట్టున్నాను. చూ
సర్చితాయ హారకటక శోభితాయ భూరి మంగళం. రామచంద్రాయ జనకరాజ మనోహర మామకాభీష్టదాయ మైత మంగళం. లలిత రత్న కుండలాయ తులసీ వనమాలికాయ జలజ సదృశ.
చూశారు కదండి, హారతి ఆట అనేది చిన్నదే తీసాను, ఎక్కువ తీయలేదు. మినిమం పావుగంట హారతి పాట అనేది పాడతారు. ఇక్కడ హారతి కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం చేసిన కుంకుమ అనేది ఉంటుంది కదండి, ఇలా ఒక పళ్ళెంలో వేసుకొని అమ్మవారి దగ్గర పెట్టేస్తామండి. ఆ ఆ పళ్ళెంలోనే కొంచెం కుంకుమ తీసుకొని ఇలా ముత్తైదులకి బొట్లు పెట్టుకొని మిగతాది ఇంటికి అనేది పట్టుకెళ్తాము. ప్రసాదం కింద ఇక్కడ భక్తులకి పంచడానికి పులిహోర అనేది చేశారండి. పులిహోర చాలా టేస్టీగా ఉన్నది. ఇగో ఇలా పంచుతున్నారండి. ఇగో మేమందరమే అంటే తెలిసిన వాళ్ళం అందరం ఇలాగా గ్రూప్ ఫోటోలు అనేవి తీసుకున్నాము. చూడండి, ఇందులో నేను కూడా ఉంటాను, అంటే సరిగా కనిపించలేదు. ఇది నేనేనండి. నా శారీ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇగోండి, వీళ్ళందరూ మీరు నా వీడియోలో చూసే ఉంటారు. తర్వాత నైట్ అండి పూజ అనేది కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు నైట్ పూజ కూడా చెప్పాం కదండి రెండు పూట్ల అని. ఇలా దీపారాధన చేసుకొని ఇక్కడ కుంకుమ పూజకి అనేది పాల్గొన్నాను. వీడియో అనేది ఎక్కువగా తీయలేదు నేను. తర్వాత ఇదే రోజు అంటే నిన్న ఏప్రిల్ రెండో తారీఖునే ఇక్కడ దుర్గాదేవికి చున్నీ యాత్ర అనేది చేస్తారండి.
ఓం తాంబూలం పూర్ణం తాంబూలం నీరాంజనం కేశాయ మంగళం, కేశాయ మంగళం, మృత్యుంజయ మంగళం, గంగాధర వామదేవాయ.
ఆ యాత్ర బయలుదేరమని ఆరు గంటలకల్లా పూజ అనేది కంప్లీట్ అనేది చేసేసామండి. ఇప్పుడు దుర్గాదేవి పూజకి అనేది వెళ్తున్నాము. చూడండి దుర్గాదేవి ఎంత నిండుగా ఉందో కదా. నా కెమెరా వల్ల సారీ అండి, లైటింగ్ సరిగా లేదు, అందువల్ల పొరుగా అమ్మవారి దగ్గర లైట్ అనేది పెట్టేశారు, అందుకని అమ్మవారు క్లియర్గా కనిపించట్లేదండి. ఇలాగా అమ్మవారిని ఊరేగింపుతో తీసుకెళ్తామండి అందరూ. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ తెలుగు వాళ్ళు హిందీ వాళ్ళని ఏమీ లేదు కదండి. అమ్మవారికి హిందీ వాళ్ళు కూడా చాలా ఎక్కువగా ఇస్తారు కదా, అందువల్ల చాలా జనాలు వచ్చారండి. బ్యాండ్ బజాయిలతోని దేవుణ్ణి ఊరేగింపు అనేది చేసామండి. ఇక్కడ వీళ్ళందరినీ నన్ను చూ చూసే ఉంటారు. వీళ్ళందరూ మన కుంకుమ పూజలో పాల్గొనే వాళ్ళే. చూడండి దుర్గామాతకి మా నవరాత్రుల్లో చూసే ఉంటారు. ఇక్కడ పంతులు గారు ప్రసాదం అనేది చేస్తున్నారండి. ఇది గుడి దగ్గర సీతారాముల గుడి చూస్తుంటారు కదా, ఆ గుడి దగ్గర పంతులు గారు వచ్చి ఇక్కడ పంతులు గారు వస్తారండి. వచ్చి చున్నీ వేసి హారతి పాడతా హారతి అనేది ఇస్తారు. చూడండి చూపిస్తాను, పంతులు గారు అనేది వస్తున్నారు. ఇగోండి పంతులు గారు చున్నీ పట్టుకున్నారు. అదే చున్నీ పట్టుకొని హారతి అనేది అదే అగరబత్తులు వెలిగించి హారతి అనేది ఇస్తారండి. ఈ ఆ దుర్గ ఈ దేవి ఎక్కడికి వెళ్ళా అక్కడ గుడి గుడిలో ఉన్న వాళ్ళు అలాగా చేస్తారటండి. ఇక్కడ పంతులు గారు హారతి అనేది ఇస్తున్నారు. దీపం వెలిగించిన తర్వాత హారతి అనేది ఇస్తారటండి. నేను ఎక్కువసేపు తీయలేదు, అంటే గాలి ఎక్కువ కొట్టేస్తుంది, అందుకని చాలా చీకటిగా అనిపిస్తుంది, మీకు క్లియర్గా అర్థం అవదని తీయలేదండి. ఇక్కడ మేము ఫోటో అనేది తీసుకున్నామండి. తర్వాత ఇక్కడ చూడండి దేవుడు చెప్పాను కదా అమ్మవారు ఊరేగింపిస్తున్నారండి. బ్యాండ్ బజాయిలతోటి ఇలాగా బాంబులతోటి మరీ తీసుకెళ్తున్నామండి. చాలా గ్రాండ్గా చేసాము. సెవెన్కి బయలుదేరామండి. ఇంటికి వస్తాడికి టెన్ అలాగా అయిపోయిందండి. అంత బాగా ఊరేగించాము. ఇంకా మంచి మంచి వీడియోస్ అనేవి వస్తున్నాయండి. శుక్రవారం నాడు సీతా అదే సీ సీతారాముల కళ్యాణానికి రాట అనేది వేస్తారండి. ఆ వీడియో ఇంకా శివ సీతారాముల కళ్యాణము, పట్టాభిషేకం ఇవన్నీ నా వీడియో నా వీడియోలు అనేవి మీకు చూపిస్తానండి. ఇప్పుడు డ్యాన్స్లు అవి కూడా వేస్తున్నారు పిల్లలు, అవి కూడా చూపిస్తాను. చూడండి ఇక్కడ డ్యాన్స్ అనేది కూడా వేస్తున్నారు. ఇంకా ముందు చాలా బాగా ఎంజాయ్ చేసామండి పిల్లలు అందరూ. ప్రసాదం కూడా పంచారు, నేను అది తీయడం మర్చిపోయాను. హల్వా ప్రసాదం చాలా టేస్టీగా ఉన్నదండి.
మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు డ్యాన్స్ సాంగ్ వినండి ప్లీజ్.
जो भी दिल से पुकारे तुझको, जो भी दिल से पुकारे तुझको, जो भी दिल से पुकारे तुझको, उसकी विपदा पल में टली।
చూసారు కదండి, ఇదే నా video. Please like and subscribe. Bye bye bye, keep watching more videos.